మీరు నిజంగా దుర్గమ్మ భక్తులైతే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దర్శించుకోవాల్సిన 10 టెంపుల్స్ ఉన్నాయని మీకు తెలుసా? అందులో అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. ఆరవది దుర్గమ్మ గుడి, మంగళగిరిలో ఉంటుంది. అగ్నితత్వానికి ప్రతీక, రక్షణ శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్మకం. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. ఏడవది చింతలమ్మ తల్లి, చిత్తూరు జిల్లాలో ఉంటుంది. గ్రామ రక్షక దేవత, శత్రు భయాలు తొలగించే అమ్మగా పేరు. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. ఎనిమిదవది పుల్లమ్మ తల్లి, పుల్లేటికుర్రు దుర్గమ్మ, పశ్చిమ గోదావరిలో ఉంటుంది. బలమైన శక్తి కేంద్రం, సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. తొమ్మిదవది పోలేరమ్మ తల్లి, నెల్లూరు జిల్లాలో ఉంటుంది. వ్యాధులు, దుష్టశక్తులు తొలగించే అమ్మ, గ్రామాల్లో అత్యంత భయభక్తులు ఉన్న దేవత. అమ్మవారిని చూసిన వెంటనే లైక్ కొట్టండి. 10వది అంకమ్మ తల్లి, గుంటూరు జిల్లాలో ఉంటుంది. తంత్ర సాధనలకు ప్రసిద్ధి, ధైర్యం, రక్షణ ఇచ్చే అమ్మగా నమ్మకం. మొదటి 5 టెంపుల్స్ చూడకపోతే Description లో లింక్ ఇచ్చాను, లేదా ఈ వీడియో ప్లే బటన్ క్లిక్ చేసి చూడండి. ఇవే కాదు, రాబోయే ముందు మన భారతదేశంలోని మహాశక్తివంతమైన టెంపుల్స్ ని మీ ముందుకు తీసుకుని వస్తాను. మిస్ అవ్వకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ కామెంట్ చేయండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.